వనపర్తి జిల్లాలో ఊరికి ఇరువైపులా మొక్కలు నాటాలి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఆంగ్లంలో బోధించాలి. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి. వర్షాకాలంలో దోమల వ్యాప్తి రాకుండా పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి సూచించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం వనపర్తి పట్టణంలోని బాలానగర్ కుమ్మరికుంటలో స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్తో కలిసి గంబూజియా చేపలను వదిలారు. దోమల లార్వాను ఆహారంగా తీసుకునే గంబూజియా చేపల్ని నిలువ మురుగునీటిలో వదలాలని మున్సిపల్ కమిషనర్ సూచించారు. దోమల నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, వార్డులో డ్రైన్లు శుభ్రంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పచ్చదనం కార్యక్రమంలో భాగంగా గోపాల్పేట మండలం కూడలి రోడ్డు పక్కన మొక్కలు నాటిన కలెక్టర్ రోడ్డుకి ఇరువైపులా ఒకే రకమైన పెద్ద మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించే బాధ్యతలు తీసుకోవాలని సూచించారు.